ambajipeta మండలం పెట మండలం నందంపూడి గ్రామంలో మాలల ఆత్మీయ కలయిక. నందంపూడి గ్రామస్తులు ఒక మాటతో ఏకమై షెడ్యూల్ కులాలు ఐక్యత ఒక్కటిగా ఉండాలి అంటూ ఈ రోజు ఈ గ్రామంలో ఆత్మీయ కలయిక ఏర్పాటు చేశాం. అంబేద్కర్ ఆశయాలు దృష్టిలో ఉంచుకొని అందరం కలిసికట్టుగా నడవాలి అనే భావంతో కొద్ది మందితో ఏర్పాటు చేస్తే భారీగా అంబేద్కర్ అభిమానులు రావటం ఆనందంగా అని తెలిపారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై మాల.
అందరికీ నమస్కారం అండి. జై భీమ్. ఈరోజు నందంపూడి గ్రామం, అంబాజీపేట మండలం, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మేము అందరం మాలల ఆత్మీయ కలయిక అని చెప్పేసి మా నందంపూడి గ్రామస్తులు అందరం కలిపి చిన్న ప్రోగ్రాం కింద ఏర్పాటు చేసామండి. అయితే చిన్న ప్రోగ్రాం అనుకున్న విషయం దాన్ని యాక్చువల్గా మేము తక్కువగా అనుకున్నాం, కానీ ఇక్కడ ఉన్న నందంపూడిలో ఉన్న పెద్దలు, అలాగే 20 సంవత్సరాలు పైబడిన కుర్రవాళ్ళు అందరూ కలిపి చాలా చాలా ఎంకరేజ్ చేశారు. అది ఎంత ఎత్తున అంటే ఒక 600 మంది దాటి భోజనాలు పెట్టే విధంగా మాకు కార్యక్రమం జరిగిందండి. దీన్ని చాలా హ్యాపీగా ఇక్కడ వచ్చిన పెద్దలు కానీ, నందంపూడి అంబాజీపేట మండలం నుంచి వచ్చిన మన మాలమహానాడు సంఘం పెద్దలు కానీ ప్రతి ఒక్కరు కూడా అభినందించారు. మేము చేసింది చిన్నదైనా చాలా హైలైటెడ్గా జరిగింది. అది ఇంకా ఇంకా రాబోయే రోజుల్లో మేము దీన్ని చాలా పెద్ద ఎత్తున తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. ఎలా అంటే అంబేద్కర్ ఒక ఆశయాన్ని మాకు ఇచ్చారు. ఆ ఆశయాన్ని అది ఏంటంటే మాలలకి ఏమి ఇచ్చారన్నది ప్రతి ఒక్కరికి తెలుసు. మాలలకి ఒక రెస్పాన్సిబిలిటీ. ఇవాళ మనకు సంఘంలో తిరగలేకపోయిన రోజుల్లో నుంచి ఇప్పుడు మనం ఒక తలెత్తుకుని తిరుగుతున్నాము అని అంటే అంబేద్కర్ వారసులుగా తిరుగుతున్నాం. ఆయన ఒక్క వల్ల మనం తిరుగుతున్నాం కాబట్టి దాన్ని మేము నిలబెట్టుకోవాలని ఇక్కడ సంఘం మన గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని మోటివేట్ చేయాలని ఈ కార్యక్రమం పెట్టాం. అదేవిధంగా చాలా ఎత్తులో వచ్చారు, ఎత్తు ఎత్తున జనాలు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. దీన్ని రాబోయే రోజుల్లో ఇంకా ఘనంగా ఇంకా 1000ని 2000 మందిని, 2000 మందిని 3000 మందిగా మేము ఇంకా విస్తృతం చేసి అసలు అంబేద్కర్ ఏమిటి, అతని విజన్ ఏంటి, ఆ విజన్లో మనం ఎంత లబ్ధి పొందుతున్నాం, ఒక మన రిజర్వేషన్లో కానీ సొసైటీలో తిరగాలంటే ఒక గుళ్ళోకి వెళ్ళలేని పొజిషన్ నుంచి ఇలా గుళ్ళో మనం 10 మందితో కూర్చుని మనం అభిషేకం చేసుకునే రేంజ్కి ఎదిగామంటే అది అంబేద్కర్ వల్ల. ఆ విషయాన్ని జనాలకి విస్తృతంగా పంచాలని మేము ఇలాంటి కార్యక్రమం చేపట్టాం. ఇదే విధంగా ఈరోజు నందంపూడి గ్రామంలో చాలా ఎత్తున జనాలు వచ్చి ఈ కార్యక్రమాన్ని చక్కబెట్టారు. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఎత్తున మేము అంబేద్కర్ వారసులు అంటే ఏంటో చూపిస్తాం. అదే ప్రతి ఒక్కరికి రోమాలు ఎక్కబడే విధంగా ఒక అంబేద్కర్ మాల యువతలో పుట్టి అంబేద్కర్ వారసులుగా పుట్టామనే విషయం ప్రతి ఒక్క మాలోడికి కూడా రోమాలు ఎక్కబడిసే విధంగా చెయ్యాలి కార్యక్రమాలను మేము చాలా గట్టిగా నిర్ణయించుకున్నాం. ఇంకా ప్రతి రాష్ట్రంలో, ప్రతి మన గ్రామాల్లో, ప్రతి ఒక్క మండలాల్లో కూడా ఇదే కార్యక్రమాలు ఇంకా ఇంకా మనం అభివృద్ధి పరిచి ప్రతి ఒక్కరు కూడా దీన్ని చూసి ఇంకా చేయాలి అనే ఉద్దేశంతో కూడా మేము దీన్ని పెట్టడం జరిగింది. దయచేసి మీరు ఈ కార్యక్రమాన్ని బట్టి ప్రతి ఒక్కరు మమ్మల్ని కూడా మీరు ఇన్వైట్ చేయండి, మేము రావడం జరుగుతుంది. ఇంకా మనం విస్తృతంగా రాష్ట్రం అంతటా కూడా మనం అంబేద్కరిస్టులుగా మనం ఏం చేయాలి ఆ విధంగా మనం తోడ్పడదాం. జై.